చెప్పండి, ఎందుకు మీరు ఆ, కోనంపేటలో గవర్నమెంట్ స్కూల్కి పంపకుండా ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు? జరిగినటువంటి సంఘటన ఏంటి ఇక్కడ?
గవర్నమెంటు స్కూల్లో మా కోనంపేట గ్రామంలో స్టడీ మంచిగా చెప్తలేరు. ఇద్దరే ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళు వస్తారు, చెప్తారు, పోతారు. మేము పోయి అడిగినా కూడా కొంచెం రెస్పాన్స్ లేకుండానే చెప్తారు. వాళ్ళు పదిహేను సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు ఆ స్కూల్లో విద్యను అభ్యసిస్తారు. చదువుకున్న పిల్లలు కూడా ఐదో తరగతి వరకు మా కోనంపేటలో చదువుతారు, తర్వాత బయటకు వెళ్ళిపోతారు. మేము కూడా మా చిన్న పిల్లల్ని స్కూల్కి తీసుకపోతే మా వాడు ఒకటో తరగతి, వానికి వాళ్ళు కూడా వస్తలేరు ఇప్పటికి కూడా గవర్నమెంట్ స్కూల్లో.
మా కొడుకు రెండో తరగతి, ఇప్పుడు వాళ్ళు కాదు ఏబిసిడీలు వస్తలేవు. పోయి సార్ని అడిగితే నేను మ్యాథ్స్ చెప్తా అంటాడు. పంత శివాయి వేరే చెప్పడాట, ఏం లేదట.
అందుకే మా పిల్లల్ని ప్రైవేట్
ఎన్నిసార్లు అడిగినా పట్టించుకుంటలేరు సార్లు, పట్టించుకుంటలేరు, పై అధికారులు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. అందుకోసం ప్రైవేట్కి పంపుదామని చేసుకుంటే ఈ రోడ్డు చక్కగా లేదు. వీడికి రోడ్ అన్న పోసుకుందామని ఇలా కష్టపడి రోడ్డు పోసుకున్నాం.
ఈ రోడ్ అన్న కొంచెం కంకర ఓపించినాము. అట్లా వాడు పోతే అట్లా మట్టి పోయించారు, అటు కొన్ని రోజులు దిగబడ్డాయి. ఇప్పుడు పోతా అంటే ఆటోలు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి. అటు బాగా కళ్ళు
నిన్నలా బ్రిడ్జ్ అయినా కానీ అటు పంపిద్దామంటే అది ఆ బ్రిడ్జ్ లేదు, ఈ బ్రిడ్జిలు అయినా కానీ ఇటు పంపిద్దాం అనుకుంటే ఈ బ్రిడ్జిలు కూడా కరెక్ట్ కావాలి, అసంపూర్తిగానే ఉన్నాయి. కంకర పోసుకొని ఏదో కష్టపడుతున్నాం.
ఇప్పుడు ఈ ఈ- ఇప్పుడు ఈ సార్లకు చెప్పింది కదా, సార్లు ఏమన్నారు మరి మీరు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తుంటే వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అయ్యారు?
సార్లు మా దగ్గరికి రాలేదు, ఏమనలేదు, అసలు మీటింగ్ పెడతలేరు సార్లు, పేరెంట్స్ మీటింగ్ లేదు, ఎలాంటి మీటింగ్ లేవు. ఎన్నిసార్లు పోయినా ఎవరు లేదు.
ఇప్పుడు
వస్తారు, పోతారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. మా పిల్లలు మేము నేను ఆటో నడుపుకుంటా, నా కొడుకు కూడా మళ్ళీ ఫ్యూచర్లో ఆటోనే నడపవలసి వచ్చే పరిస్థితి వస్తుంది మా కోనంపేట చూస్తా అంటే. అందుకోసమే ఈ బస్సు ప్రైవేట్ స్కూల్ బస్సుని
అటు సంఘటనలు రావద్దని ప్రైవేట్ స్కూల్కు పంపించడం జరుగుతుంది.
కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో టీచర్లు ట్రైనింగ్ అయ్యి చాలాసార్లు కష్టపడి మంచి చదువుకుని వస్తారు కదా. ప్రైవేట్ స్కూల్లో కూడా నార్మల్గానే ఆ, అన్ని ఏదో వంట వాళ్ళు నడిపిస్తారు వాళ్ళు. గవర్నమెంట్ ఇప్పుడు స్కూల్ గ్రాంట్స్ కింద చాలా డబ్బులు ఇచ్చి కూడా స్కూల్ని మంచిగా చేయాలని చెప్పేసి లక్ష లక్షల జీతం ఇచ్చి పంపిస్తాను కదా. మరి ఇట్లా నాణ్యమైన విద్య ఇక్కడ కాకుండా మీరు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు కదా, ఏది బెటర్ అనుకుంటారు మీరు?
మేము కూడా మేము కూడా గవర్నమెంట్ స్కూల్ అనే చదివినా, నేను ఇంటర్ ఇంటర్ వరకు చదివిన.
చదివిన వాళ్ళనే.
గవర్నమెంట్ స్కూలు అంత ఏం నాకు మంచిగా అనిపించగానే మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపుదామని నిర్ణయించుకొని పంపితే మాకు ఈ రోడ్ సమస్య వచ్చి పడ్డది. ఇప్పుడు సరే మేము విద్యార్థులు పది పదిహేను మంది పిల్లలు పోతారు.
కాదు, ఇక్కడ పంపిన వాళ్ళు వాళ్ళు పొడుగు అవుతారు.
రెండు స్కూళ్ళ నుంచి రెండు బస్సులు వస్తున్నాయి. అందుకే మేము ప్రైవేటు కోనంపేట
మా కోనం కోనంపేట స్కూల్లో అసలు ప్రేయర్ అనేది లేదు. ఎప్పుడూ బట్టి బట్టి జెండా మందిరానికి ఆగస్టు ఫిఫ్టీన్త్కు జనగణ మనకు ఒక నలుగురు పిల్లలను ఎప్పుడు తప్ప వాళ్ళకు జెండా మందిరం అది లేదు, లేకుంటే ప్రార్థన లేదు, ఎలాంటిది లేదు. సార్లే తొమ్మిదిన్నర పది గంటలకు వస్తాను.
ఎందుకు సత్తయ్య సార్ ఉన్నప్పుడు కొంచెం.
చదువుకున్నప్పుడు సార్లు ఉండే, ఇక్కడ స్ట్రెంత్ బాగా ఉండే, అన్ని రకాలుగా టైం టు టైం వచ్చేది, చెప్పేది.
ఇప్పుడు ఈ సార్లు ఏం లేదు, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు తప్ప చెప్తలేరు. ఏమన్నా అడిగితే నాది ఇది అంటారు తప్ప. ఒక వీవి అమ్మాయిని పెడితే ఆ అమ్మాయి ఉన్నప్పుడు ఏబిసిడీలు జెడ్ వరకు అలా వచ్చినాయి తప్ప ఆ అమ్మాయిని ఇప్పుడు తీసేసి ఎవరిని పెడతా అన్నారు, ఎవరిని పెట్టలే. ఈ స్కూల్ ఈ ఊరికి దిక్కులేదు దీని లేదు అన్నట్టు ఉంటుంది.
మరి దీనిపైన ఎవరికైనా ఎంఈఓ కానీ DO కానీ పై అధికారులు చెప్పింది?
ఎంఈఓకు అడిగితే వాట్సాప్లో నాకు లీవ్ లెటర్ పెట్టిండు అన్నాడు సారు. మొన్న వాట్సాప్లో లీవ్ లెటర్ పెట్టిండు అన్నాడు, చూపెట్టిండు లీవ్ లెటర్ కూడా. ఇక అదే ఎప్పుడు లీవ్ లెటర్ పెడతాను ఎప్పుడు ఏం చెప్తాను కూడా ఎవరికి అర్థమవుతలేదు.
DO కానీ ఇంకా పై అధికారులకి ఏం చెప్పిన కలెక్టర్ కానీ?
ఇక మాకు అంతగా అవగాహన లేదు. ఎవరన్నా ఉన్నోళ్ళు స్పందిస్తారనుకుంటే సార్లు కూడా లేరు. వీటికి అత్తరా అంటే మీ స్ట్రెంత్ ఎంత ఉన్నది చూడు అని అడుగుతారు.
మా మా గ్రామము మునుపటి నుంచే మారుమూల గ్రామం అయినటువంటి కోనంపేట. ఈ కోనంపేటని పట్టించుకునే మహానుభావులు లేరు. పెద్ద పెద్ద అధికారులు అందరూ మా ఊరికి సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు, కానీ మా ఊరిని ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి ఇప్పటికైనా ఈ పరి సమస్యని స్పందించి మా ఊరిని కొంచెం ఆదుకునే ప్రయత్నం చేస్తారని మా ఒక మన ఈ చిన్న చిన్న పిల్లలు కూడా వ్యసనాలకు వాటికి వీటికి అన్నిటికి అలవాటు అవుతారు.
స్పందించి మా ఊరిని కొంచెం డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
వాళ్ళందరినీ కూడా కొంచెం చెప్పి చేస్తారని కోరుకుంటాను.